క్రీస్తు రక్త సంబంధులైన కల్వరి దీవెన కార్యక్రమాన్ని చూస్తూ అనేక మంది మీ అభిప్రాయాలను, ఈ కార్యక్రమాల ద్వారా మీరు పొందుకుంటున్న అనుభవాలను మీరు మాతో పంచుకుంటున్నందుకు చాలా సంతోషం. ఈ కార్యక్రమాలని మీరు వింటూ మరి మీకు పరిచయం ఉన్నటువంటి కనీసం కొంతమందికైనా షేర్ చేయగలరని ప్రభు పేరట మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీరు మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని ఈ కార్యక్రమాలు మీకు అందిస్తున్నాం. కనుక ఈరోజు మరొక ప్రత్యేకమైన వర్తమానము పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ఆయన బయలుపరిచిన వాక్యంతో మేము ముందుకు వస్తున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి. ఈ దినాల్లో చాలామంది కుటుంబాలు వ్యక్తిగతంగా అందరూ కోరుకునేటువంటి అంశం ఏంటంటే, మా కుటుంబంలో నెమ్మది ఉండాలి, మా బిడ్డల కుటుంబాల్లో నెమ్మది ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా నెమ్మదిగా ఉండాలని చాలామంది ఆశపడుతూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా నేరం కాదు, తప్పు కాదు. కానీ దేవుని బిడ్డలారా, ఎందుకో తెలియదు, ప్రార్థన చేస్తున్నా నెమ్మది దొరకట్లా. దేవుని బిడ్డలారా, ప్రయత్నాలు చేస్తున్నా నెమ్మది దొరకట్లా. ఎన్నో రకాలైనటువంటి పిక్నిక్లకు వెళుతున్నారు, ఎక్కడికో సముద్రాల దగ్గరికి వెళ్తున్నారు, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మనుషులకి నెమ్మది దొరకట్లా. ఈరోజు దేవుడు నీకే ఒక శుభవార్త చెప్తున్నాడు. ఆ నెమ్మది ఎలా దొరుకుతుందో వాక్యం ద్వారా నేర్చుకుందామా? చూడండి దేవుని బిడ్డలారా, కీర్తనాకారుడు యాభై ఐదవ కీర్తనలో ఆరవ వచనములో అంటున్నాడు, గువ్వవలె నేను నెమ్మదిగా నుందును. అబ్బా, ఏంటండి గువ్వంట ఈ లోకములో దానికి రెక్కలు ఉన్నాయి, ఆ రెక్కలతో అది ఎగిరి అది నెమ్మదిగా ఉంటుందంట. ఏమిటండి ఈ భక్తుడు అంటున్న మాట ఏంటంటే, గువ్వవలె నాకు రెక్కలు ఉన్న ఎడల నేను కూడా ఎగిరి నెమ్మదిగా ఉంటాను. గువ్వంట అది రెక్కలు కలిగి ఉంది కాబట్టి అది ఎగిరి అది నెమ్మదిగా ఉంటుందంట. అసలు గువ్వేంటి, అది ఎందుకు నెమ్మదిగా ఉంటుంది, దాని వివరణ నేర్చుకుందామా? చూడండి దేవుని బిడ్డలారా, నహూము గ్రంథములో రెండవ అధ్యాయము ఏడవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, గువ్వలు మూలుగుతూ ఉంటాయట. ఏం చేస్తూ ఉంటాయి? మూలుగుతూ ఉంటాయి. అబ్బా, ఈ గువ్వకున్నటువంటి అలవాటు ఏంటండి? దానికి ఒక చక్కటి అలవాటు ఉంది, అది మూలుగుతూ ఉంటుందంట. ఈ మూలుగు దేనికి సూచనగా ఉందంటే ప్రార్థన, ఆత్మీయత. దేవుని బిడ్డలారా, ఇది గమనించండి. గువ్వకున్న లక్షణం ఏంటంటే మూలుగుతూ ఉంటుంది. అంటే ఈరోజు దినాలలో చాలామందికి నెమ్మది కావాలని ఆశపడతాం, కానీ ఎప్పుడు మూలగాలి, ఎక్కడ మూలగాలి, ఎట్లా మూలుగుతూ మనం ప్రార్థించాలి అనేటువంటి వాడుకను నేటి క్రైస్తవ జీవితంలో పక్కన పెడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ఈ యొక్క గువ్వంట యిర్మీయా ప్రవక్త రాస్తున్నాడు, ఎనిమిదవ అధ్యాయములో ఏడవ వచనం అంటున్నాడు, గువ్వ తెల్లగా ఉంటుందట. ఎలా ఉంటుందండి? తెలుపుగా ఉంటుంది. అంటే తెలుపు దేనికి సాదృశ్యం? పరిశుద్ధత. దేవుని బిడ్డలారా, ఈ తెలుపు పరిశుద్ధతకి సాదృశ్యం. ఈ గువ్వ తెల్లగా ఉంటుంది అంటే తన రెక్కలు తెల్లగా ఉంటాయి, తన మనస్సు తెల్లగా ఉంటుంది, తన యొక్క తన కాళ్ళు దగ్గర తన దేహం అంతా కూడా తెల్లగా ఉంటుంది. అంటే ఆ గువ్వలాగా ఈ రోజున ఒక మానవుడు ఆ గువ్వలాగా తెల్లగా ఉంటే, నీ హృదయం తెల్లగా ఉంటే, నీ నోటి మాటలు చక్కగా పరిశుద్ధముగా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా అండి? నెమ్మది, నెమ్మది, నెమ్మది. ఈరోజు నెమ్మది కావాలని కోరుకుంటున్నావా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒక్కసారి మనం ఆలోచిద్దాం. బైబిల్ గ్రంథంలో ఒక సహోదరుడు మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరమగీతాలలో నాలుగవ అధ్యాయములో మొదటి వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నీ కన్నులు గువ్వ కన్నుల్లాగా కనబడుతున్నాయి అంటున్నాడు. అంటే షోలమతి అనేటువంటి సంఘము, ఆ సంఘం యొక్క కన్నులు అంట గువ్వ కన్నుల్లాగా కనపడుతున్నాయి అంట. అబ్బా, ఈ రోజున క్రైస్తవ సంఘం, యేసయ్య రక్తములో కడగబడిన ఈ రోజున వధువు సంఘం ఎలా ఉండాలో తెలుసండి? మూలిగే సంఘముగా ఉండాలి, పరిశుద్ధమైన సంఘంగా ఉండాలి. పవిత్రమైన సంఘంగా ఉన్నప్పుడు నీకు ఈ లోకములో నెమ్మది నీకు కాకపోతే ఎవరికి ఉంటుంది? నీ కుటుంబానికి కాకపోతే ఎవరికి ఉంటుంది? ఈ రోజున మీరు గమనించండి, ఏదో గుర్తొచ్చినప్పుడు ప్రార్థన చేయటం కాదు, గుర్తొచ్చినప్పుడు మూలగటం కాదండి. గువ్వ ఎప్పుడు కూడా మూలుగుతూ ఉంటుందట. ఆ మూలిగే అనుభవం కలిగిన గువ్వలాగా నువ్వు ఉన్నావా? అయితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. చూడండి దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథములో ముప్పై ఎనిమిదవ అధ్యాయములో పద్నాలుగవ వచనములో ఇదిగో హిజ్కియా అనేటువంటి భక్తుడు అంటున్నాడు, ఓ చక్కని మాట అన్నాడండి, గువ్వ వలె నేను మూలిగి తిని అన్నాడు. అబ్బా, ఆయనకు బలహీనత వచ్చింది కదా, వ్యాధి వచ్చింది కదా, దేవుడు ఒక ప్రవక్తను పంపి మాట్లాడించాడు కదా, అప్పుడంటైనా గువ్వలాగా మూలిగాడట. అప్పుడు దేవుడు నెమ్మదినిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో నీకు ఎంత అధికారం ఉన్నా, నీకు ఎంత ధనం ఉన్నా, నువ్వు ఎన్ని డిగ్రీలు చదివినా, ఎన్ని బిల్డింగులు ఉన్నా, ఎన్ని కార్లు ఉన్నా, నువ్వు గువ్వలాగా మూలగలిగితే నీకు నెమ్మది, నీకు నెమ్మది, నీకు ప్రశాంతత నీ కుటుంబంలో ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో ఉంటుంది, నీ పిల్లల మధ్యలో ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎప్పుడో తెలుసా? గువ్వలాగా నువ్వు ఉన్నప్పుడు. గువ్వలాగా ఉందాం అనుకుంటున్నావా? ఆశపడుతున్నావా? చూడండి, చివరిగా ఇంకో మాట చెప్తాను. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించినప్పుడు ఆయన ఎనిమిదవ దినమున లూకా సువార్త రెండవ అధ్యాయములో మనం చదువుతూ ఉంటాం. దేవాలయములో సుమెయోను అనేటువంటి అక్కడ దైవజనుడు ఉన్న ఆ నీతిపరుడి దగ్గర తీసుకువెళ్ళినప్పుడు యేసయ్య కోసము ఆ రెండు గువ్వలు తీసుకుని వెళ్ళారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆ రోజున చాలా ఉన్నాయి వధించడానికి, బలి ఇవ్వటానికి, ఆ దహన బలి అర్పించడానికి చాలా ఉన్నాయి కదండి. గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి. ఆ రోజుల్లో కూడా గమనించినట్లయితే మరి ఎడ్లను ఇచ్చేవారు కదా. కానీ యేసు ప్రభువారికి ప్రతిష్ఠించడానికి ఏమి తీసుకెళ్ళారో తెలుసండి? రెండు గువ్వలను తీసుకువెళ్ళారంట. ఎందుకో తెలుసా? ఆయన గువ్వలాగానే ఆయన కూడా నెమ్మదిగా ఉండి మనకి నెమ్మదినివ్వటానికే యేసయ్య కోసం ఆ రోజున రెండు గువ్వలు ఇచ్చారు. ఈ రోజున గువ్వలాగా ములుగుతావా? నెమ్మది పొందుకుంటావు. ప్రార్థన. ప్రేమమయుడా, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి బిడ్డల జీవితాలలో నెమ్మదిని మీరు అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.